ఎంతకాలం సాగాలి ఆగడాలు? దీనం దేవత పూజించే ఆరా మరి జ్ఞాని జాతిపై ఇంత ద్వేషిష్కండా ఎవరిచ్చా దొరలి హక్కు? తన గడ్డ కాని గడ్డపై అడుగుపెట్టి దౌర్జన్యానికి దిగిన ఈ దొరతనాన్ని రద్దం చేసి తీరకపోతే మన్యానికి మడుగడే లేదు. నిత్యం చచ్చే కన్నా వీరుడిగా పోరాడి చావడం ఉత్తమం. ఈ సీతారామరాజు ఒక్కడే కాదు, మన్య వీరుల కోన ఊపిరి ఉన్నంత వరకు సీమల శబ్దం భారత ఖండంలో వినిపించ వీలు లేదు. ఏమిటి ఇంత రాక్షసమా? రాజుగా నిరూపించి మర్ఫీలు మర్నాడు స్వాగతమిస్తావా? ఛీ, నీచుడా, నేను బందిపోటిని. దేశం కాని దేశంలో పుట్టి, దేశం కాని దేశంలో పెట్టి దేశ దేశాలు కొల్లగొట్టే బందిపోటులు మీరురా. నేనంటావా? కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలన్న తెలుగు జాతి బిడ్డను రా. గగనం తాకిన నక్కం ఢీకొన్న మరి ఫీరంగే పేరు తెలుగు జాతిరా నాది. ఖబర్దార్ దర్ఫాడ్, నేను ఒక్కడినే కాదు, నేను మరణించిన నా భరత మాత కోసం లక్షల మంది అల్లూరి సీతారామరాజు ప్రాణ త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఖబర్దార్ దర్ఫాడ్, సింహాలు విహరించే సీమలో నక్కలకు స్థానం ఉండరాదు. పులినైనా పిలిచి చంపాలి. మన్య జాతి తలుచుకుంటే ధరలు గతులు లేకుండా చేయగలరు. స్వాతంత్ర పోరాటం చేసిన ఝాన్సీ లక్ష్మీబాయికు విప్లవ స్ఫూర్తి. నరుడు తలుచుకుంటే నల్ల రాళ్ళు బద్దలవుతాయి. పడండి వీరులారా, విజయం మనదే.